నమస్తే అన్న, అందరికీ నమస్కారం. UAE నుంచి ఇండియాకు వెళ్లే వందలాది విమానాలు రద్దవుతూ ఉన్నాయి. ఇండియాలో ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా అనేక విమానాలు రద్దవుతూ ఉన్నాయి. దీంతో ఇండియాకు వెళ్లే ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. గత 2 రోజుల్లో భారతదేశానికి వెళ్లే 150 విమానాలు రద్దు చేయబడ్డాయని చెప్పి ట్రావెల్ ఏజెన్సీలు తెలిపాయి. న్యూఢిల్లీ ఎయిర్పోర్ట్లో అత్యంత దారుణమైన వాతావరణ పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఈ యొక్క విమానాలు రద్దవుతూ ఉన్నాయి. అలాగే తీవ్రమైన పొగమంచు ఉండడంతో ఇతర అంతర్జాతీయ ఎయిర్పోర్ట్లలో ముంబై గాని, చెన్నై గాని, ఇతర ఎయిర్పోర్ట్లలో బెంగళూరులో మనం చూసుకున్నా సరే విమానాలు ఆలస్యంగా నడుస్తూ ఉన్నాయని చెప్పి అధికారులు వెల్లడించారు. అలాగే ఎవరైతే UAE నుంచి ఇండియాకు వెళుతూ ఉన్న భారతీయులు ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరని చెప్పి విమానయాన సంస్థలు తెలుపుతూ ఉన్నాయి. ఎవరైతే ఎమర్జెన్సీగా ఇండియాకు వెళ్లాలనుకున్న భారతీయులు ఉన్నారో వాళ్ళు తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎందుకంటే అనారోగ్య పరిస్థితులు కానీ లేకపోతే ఇండియాలో ఏదైనా ఎమర్జెన్సీ పని ఉన్నప్పుడు ఇటువంటి విమానాలు రద్దు అవుతూ ఉండడంతో ప్రయాణికులు తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.